Fuck the society.
వీడి కథ ఎక్కడ మొదలైంది, ఎక్కడ ఆగుతుంది? సాలే గడువురా నువ్వు.
ఈ మధ్య ఎక్కడ చూసినా గానీ చిన్న సినిమాల ట్రెండ్ చాలా ఎక్కువైపోతుంది. పెద్ద సినిమాల కన్నా చిన్న సినిమాలు బ్లాక్ బస్టర్స్ అవుతున్నాయి. ఈ మధ్య సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతున్న మూవీ సాలే మూవీ. అసలు ఈ మూవీ ఏంటి అని దీని గురించి విషయాలు ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ఆర్టిస్ట్ రాజు. సో ఆయన గురించి ఈ మూవీ విషయాలని మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. హాయ్ అండి.
Hi madam.
So సాలే మూవీ గురించి మనం మాట్లాడుకునే దానికన్నా ముందు మీ గురించి మాట్లాడుకుందాం.
హ్మ్.
అసలు మీరు ఆర్టిస్ట్ ఎలా అయ్యారు, సో ఈ ఫీల్డ్కి ఎలా వచ్చారు, అవన్నీ మాకు చెప్పండి.
ఆర్టిస్ట్‌ని ఎలా అయ్యానంటే మన మనసులో ఒక కోరిక అనేది చాలా బలంగా ఉండాలె. బలంగా ఉన్నప్పుడే మనం, మనం అనుకున్న స్థాయికి పోతాం. ఇది నాకు ఇట్లా ఎందుకు అనిపించిందంటే, ఒక నాకు పదిహేను, పదహారు సంవత్సరాల వయసునే ఒక సినిమా చూసిన. 'గుండా' సినిమా చూసిన.
గుండా అంటే
చిరంజీవి మూవీ 'గుండా', 'ఛాలెంజ్' అవన్నీ అప్పుడు ఊర్లో పరదలు కట్టి ఆహ్, ప్రొజెక్టర్ ద్వారా ఏసేది.
ఆహా, ఓకే.
అప్పుడు ఆ సినిమా చూసినప్పుడు నాకు స్టోరీ మైండ్‌కెక్కలే. ఫైట్ సీన్ కూడా కామెడీ ఏది నాకు మైండ్‌కెక్కలే. నాకు మైండ్‌కెక్కింది ఒకటే ఒకటి పాట.
అంటే ఆ మూవీ చూసినప్పుడు కానీ మీకు ఆర్టిస్ట్ అవ్వాలని కోరిక వచ్చిందా?
ఆ! ఆహ్, అప్పటి నుండి చిన్న చిన్న కోరికలు కలిగినాయి. నేను అందులో విజయశాంతి పాట పాటలో విజయశాంతి వస్తే, ఈ విజయశాంతితోటి మనం ఎప్పుడు ఎప్పటికైనా డ్యాన్స్ చేయాలి అని అనుకునేవాడిని. ఇప్పుడు చిరంజీవి, విజయశాంతి డ్యాన్స్ చేస్తారు కదా పాటలో. ఆ పాటలో వచ్చినప్పుడు మనకు <smacks lips> అట్లా అనిపించింది మైండ్.
విజయశాంతి గారి పక్కన చేయాలి అని.
విజయశా ఏ ఏ రోజుకైనా విజయశాంతితోటి మనం డ్యాన్స్ చేయాలి అని ఫిక్స్ అయిపోయినా.
అప్పుడు మీ ఏజ్ ఎంత?
<coughs> ఓన్లీ ఫోర్టీన్, ఫిఫ్టీన్ అంతే.
ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్కే?
ఆ! అప్పటిసుందే నాకు ఇట్లా కెమెరా తెర వెనుక బాధలు తెలివై తెలియవు కదా! అవి ఎన్ని కష్టాలనేది మనకు అప్పుడేం తెలవది. ఓన్లీ నాకు ఏది మైండ్‌కెక్కలే. పాట, పాట మీద దృష్టి పెట్టినా. ఒకటి సాంగ్ ఉన్నది కదా! ఇందువదన మందగమన మధుర వచన దదుర గచన దదర దగన సొగసులలనవే తొలి వలపు వయసు సిగ్గేలనే తొలి మృదువు మొగ్గ బుగ్గేలనే <chuckles> ఈ సాంగ్ ఉన్నది కదా! ఈ సాంగు నాకు రాత్రి పడుకునేటప్పుడు కూడా కలలో విజయశాంతితోని ఆడినట్టుగా, డ్యాన్స్ చేసినట్టుగా కలలో వచ్చేది.
ఓకే, మీరు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్కే కళ్ళు కన్నా స్టార్ట్ చేస్తారు. మీరు యాక్టింగ్ ఫీల్డ్ అంటే స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
కలలు కనడం చే
ఏ ఇయర్లో?
స్టార్ట్ చేసి అప్పుడు ఇంకా <smacks lips> అట్లా కోరిక పునాది వేసుకుంటుంది.
మీ ఫస్ట్ ఫిలిం ఏంటి మీరు యాక్ట్ చేసింది?
ఫిలింలో నేను ఏ ఫిలింలో చేయలే.
ఇది మీ ఫస్ట్ ఫిలిం సాలే మూవీ.
ఇదే సాలే మూవీ ఫస్ట్ ఫిలిం. నేను ఇంతకుముందు ఎప్పుడు ఎక్కడ చేయలే.
అంటే ట్రై చేయలేదా మీరు?
ట్రై చేసిన, రామనాయుడు స్టూడియో తిరిగిన, పద్మ పద్మాలయ స్టూడియో తిరిగిన, చాలా స్టూడియోలు తిరిగిన. తిరిగి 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 బేకార్ వచ్చేసింది.
అంటే మీరు ఫోర్టీన్ ఇయర్స్కి ఇంట్రెస్ట్ వచ్చింది అన్నారు, అంటే ఇన్ని ఇయర్స్లో మీరు ఏం చేయలేదా?
లేదు, ఫో నేను ఇరవై సంవత్సరాలు అప్పటికి పాటలు వినుకుంటూ ఇక నాకు అదే మైండ్లో అదే ఉండిపోయింది, అదే ఫిక్స్ అయిపోయింది. ఎట్లా ఎలా ఎట్లా ఎలా ఇదే. హైదరాబాద్కి వచ్చేసిన, ట్వంటీ ఇయర్స్ టెన్త్ అయిపోయింది. టెన్త్ అయిపోయినాక హైదరాబాద్కి వచ్చేసిన. హైదరాబాద్కి వచ్చేసినాక స్టూ స్టూడియోలో చుట్టూ తిరిగేవాడిని. ఈ ఒకసారి ఆర్వి చౌదరి దగ్గరికి వెళ్తే అది కబడ్డీ కబడ్డీ మూవీ చేస్తున్నారు. ఇక మనం లోపల దాకా వెళ్ళలేకపోయేవాడిని, బయట ఎవరన్నా ఉంటే వాళ్ళే ఆపేది. ఇక అప్పటి నుండి మనకు రిస్క్ వచ్చేసింది. తిరిగి తిరిగి నాకు కాలు కాళ్ళు చెప్పులు అరిగిపోయేలా తిరిగిన, మనకు సెట్ కాదని ఇడిచిపెట్టేసిన.
ఓకే, మనకి సెట్ కాదని వెళ్ళిపోయారా?
ఎక్కడిదక్కడ ఇడిచి ఇడిచిపెట్టేసిన. ఇడిచిపెట్టేసే టైంలో కొద్దిగా మనకు ఫోన్ మరి ఇట్లనన్నా కొద్దిగా చేద్దామని కోరిక కలిగింది.
ఓకే, మీకు సాలే మూవీలో ఆఫర్ ఎలా వచ్చింది?
మనకు సారు కొద్దిగా పరిచయం, డైరెక్టర్ గారు పరిచయం, విజయరాజు గారు మనకు కొద్దిగా పరిచయం, పరిచయం ఉండుట్లా చేస్తారా అంటే చేస్తాను.
డైరెక్టర్ గారు విజయరాజు గారు మీకు ద్వారా వచ్చింది. మీకు ఆడిషన్కి వెళ్ళారా మీరు? ఆడిషన్ ఇచ్చారా?
ఆడిషన్ ఎక్కడ ఇయ్యలేను, డైరెక్ట్ చిన్న పాత్ర ఇచ్చారు సాలే మూవీలో.
సాలే మూవీలో కూడా తీసుకోలేదా? మీకు అంటే మీరు యాక్ట్ చేయడానికి ముందు ఆడిషన్ తీసుకుంటారు కదా, సో విజయరాజు గారి దానికి ఆఫర్ వచ్చింది, ఆయన తీసుకున్నారు ఆడిషన్?
ఆడిషన్ అంటే ఏం లేదు,
మరి డైరెక్ట్ గా తీసేసుకు మీ యాక్టింగ్ చూడలేదా ఫస్ట్?
ఆడిషన్ అంటే ఏం లేదు, డైరెక్ట్గా రమ్మన్నాడు. డైరెక్ట్గా ఇక చూడలే, రమ్మన్నాడు వచ్చేసిన,
ఓకే, ఈయన చేయగలరు అన్న కాన్ఫిడెన్స్ తో తీసేసుకున్నారు.
తీసేసుకున్నారు. అయితే అట్లా ఇక ఈ ఫోక్ సాంగ్ ద్వారా మనం చే ఆ కోరిక, ఫోక్ సాంగ్ జానపదాలు
ఫోక్ సాంగ్ ఏంటండి? మీరు చేశారా ఫోక్ సాంగ్ లో?
చేశానండి. ఇప్పుడు నేనే ఇరవై చేసిన.
మీరే హీరోగా చేశారా? ఓకే,
ఇప్పుడు అప్పుడు చిన్నప్పుడు విజయశాంతితో డ్యాన్స్ చేయాలి చేయాలి అనుకునేవాడిని కదా. ఆ కోరిక ద్వారా ఆ కోరిక నెరవేర్చుకున్నా. రెండు సాంగ్లు విజయశాంతితో చేయలేదు, హీరోయిన్తో చేశాను కదా.
అంటే విజయశాంతి గారితో చేశారా మీరు డాన్స్? అంటే కోరిక నెరవేర్చుకున్నారు కదా.
ఇప్పుడు హీరోయిన్
ఆహా, ఓకే, విజయశాంతి గారు చేయాలని ఆశ ఉంది, బట్ వేరే హీరోయిన్ తో చేసి మీరు అలా సాటిస్ఫై.
చేసిన ఆ కోరిక నెరవేర్చుకున్నా. ఇప్పుడు ఒక మొక్క నాలుగు ఆకులతో కూడినటువంటి మొక్క పెరిగి పెద్దదై నలభై లక్షల ఆకుల వరకు చేరి పువ్వులను ఇస్తుంది, కాయలను ఇస్తుంది, ఒక స్థాయికి చేరుకుంటుంది.
మొక్క. అదే అంత ఇస్తే మనం మనుషులం, మనం ఎంత ఇవ్వాలి?
ఏ అంటే మీకు ఏజ్ ఎంత ఉన్నప్పుడు చేశారు ఫోక్ సాంగ్ లో హీరోగా?
అప్పుడు మనకు థర్టీ థర్టీ ఫైవ్.
ఈ మూవీ వన్ వీక్ లోనే కంప్లీట్ అయిందంట కదా?
అవును మేడం, ఇవి మూవీ తొందరగా చాలా ఫాస్ట్గా చేసేసారు. వన్ వీక్లోనే. ఫస్టే ముందే చెప్పారు తొందరగా చేస్తామన్నారు, చేసేసారు.
ఇప్పుడు నార్మల్ గా చిన్న మూవీ అయినా పెద్ద మూవీ అయినా అది షూటింగ్ అవ్వడానికి ఒక త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్ అలా పట్టొచ్చు, కానీ సెవెన్ ఓన్లీ సెవెన్ డేస్ లో ఎలా కంప్లీట్ అయ్యింది?
కంప్లీట్ అంటే చేసిర్రు. మనం ఇక మనం కష్టపడితే ఏదైనా సాధించవచ్చు. నలభై రోజుల్లో తీసిన సినిమాలు కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద సినిమాలే ఇప్పుడు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఇది కూడా సాలె మూవీ కూడా తొందరనే చాలా ఫాస్ట్గా షూటింగ్ చేసి రిలీజ్ కూడా మార్చి పదిన చేస్తున్నారు.
March tenth release.
మార్చి టెన్త్న రిలీజ్ చేస్తున్నారు. నాది ఇందులో చిన్న క్యారెక్టర్,
అంటే మీ క్యారెక్టర్ ఏ విధంగా ఉండబోతుంది సాలే మూవీలో?
కూలి పని చేసేవాళ్ళలాగా చిన్న క్యారెక్టర్, ఫా ఫార్మర్ కాదు, కూలి పని చేసి ఒక ఇటుక రాయి, ఇటుకల కాడ, ఇటుక బట్టీల కాడ చిన్న క్యారెక్టర్.
ఒక ఫార్మరా? ఓకే, మీకు ఈ ఆఫర్ వచ్చే ముందు మీకు ఈ స్టోరీ గురించి చెప్పారా డైరెక్టర్?
చెప్పలే అంటే
అంటే మీరు అడిగిన స్టోరీ ఎలా ఉంటుంది, ఓన్లీ మీ క్యారెక్టర్ ఒకటే చెప్పారా?
మనకు చెప్ మేము మనం అడగలేదు, ఆ సార్ చెప్పలేదు. ఏంటంటే ఒక క్యారెక్టర్ని చేస్తావంటే చేస్తా అన్న. అది ఏ క్యారెక్టర్ అయినా ఏం లేదు, ఏ క్యా ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేస్తా అని చెప్పిన.
అంటే ఇప్పుడు మనం చే అది కాదండి, ఇప్పుడు మనం చేయబోయే మూవీ స్టోరీ ఎలా ఉంటుందన్న ఒక ఇంట్రెస్టింగ్ ఉంటుంది ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కి. అంటే మీరు ఫస్ట్ అంటే మూవీ టీజర్ ఎలా ఉందంటే చాలా అడల్ట్ కంటెంట్ ఉంది, చాలా వరస్ట్ వర్డ్స్ ఉంది, అది కూడా చాలా ఓపెన్ గా రిలీజ్ చేశారు నాయిసెస్ కూడా.
సాలె
సో దాని గురించి మీకు ఏం తెలీదా ఫస్ట్ ఇలా ఉంటది మూవీ అని?
సాలె సాలె అంటే సాలె అంటే భూత పదం అనుకుంటారు. అసలు భూత పదం భూత పదం కానే కాదు.
ఏంటి మరి?
సాలె అంటే ఒక వాడుక. ఇప్పుడు ఎట్లా అంటే, ఏమ్రా సాలే నా పక్కనే ఉండి నాకే పొక్కలు తావురా అన్న సందర్భంలో వాడతాం.
అంటే కామన్ గా అది తిట్టో యూస్ జస్ట్ ఓడే అంటారు.
వాడకం మన ఊత పదం, ఊత పదం.
సాలే అనేది తిట్టని అందరికి అనుకుంటున్నారు మరి.
తిట్లెట్లయితే తిట్టు కాదు.
అరే సాలే అని తిడతారు కదా.
ఒక సాలె అంటే బామరిది, వరుసకు బామరిది అవుతాడు. సాలె అంటే బామరిది అన్నట్టు.
టీజర్ మీరు మీ ఫ్యామిలీతో చూసారా?
చూసినాం.
ఓకే, మీకు ఎలా అనిపించింది టీజర్ చూసాక?
నేను మొదటిసారి ఈ మూవీలో చేసినా కదా, మా ఫస్ట్ మూవీ చేస్తే మా మావిడుండి పోదాం పోదాం ఇప్పుడే పోదాం ఆ!
మీ ఫస్ట్ మూవీ ఇది? ఎస్. మీ వైఫ్తోనా?
మా వైఫ్ తోటి అందరం కలిసిపోదాం.
వెళ్దాం అన్నారా? ఓకే.
చూడాలి చూడాలంటాంది. ఎట్లా చేసి
అక్కడ టీజర్ చూసాక ఏమన్నా మా అన్నారా మీ వైఫ్, ఏంటి ఇలా ఉందేంటి, ఇలాంటి మూవీలో చేసావేంటి అని ఏమన్నా?
ఆ! ఏ బానే ఉంది. లేదు లేదు. అట్లేమని లేదు. అంటే సినిమా వచ్చినాక తెలుస్తది కదా! టీజర్ చూస్తే కొంతమంది అర్థం చేసుకుంటారు.
అంటే టీజర్ చూస్తేనే ఆటోమేటిక్ గా మూవీ ఏ టైప్ లో ఉంటుంది అంటే అర్థమైపోద్ది ఆటోమేటిక్ గా. సో అది మూవీ చూడలేదు కదా అని ఎలా అనుకుంటారు?
అది కొంతమంది అర్థం చేసుకుంటారు. కొంతమంది అర్థం చేసుకోరు.
అంటే మీ వైఫ్ అర్థం చేసుకున్నారు అని అంటారా?
అర్థం చేసుకునేది ఇగ చూస్తేనే తెలుస్తది కదా! ఏదైనా. అది
అంటే అసలు ఏం అడగలేదా మిమ్మల్ని, ఏం క్వశ్చన్ చేయలేదా?
అ ఆహా! ఇగ మొదటిసారి మనం ఇందులో చేసినాం కాబట్టి, నాకంటే ముందుగా ఎళ్లి చూడాలి పోయి ఎన్ని రిలీజ్ అయితదో పోయి చూడాలి అని నాతోని అన్నది.
ఎక్సైట్మెంట్ తో అన్నారు మీ ఫ్యామిలీ వాళ్ళు.
అన్నది. అన్నది.
సో చూసారు కదండి, సాలే మూవీలో యాక్ట్ చేసిన ఆర్టిస్ట్ రాజు వాళ్ళ ఫ్యామిలీతో కూడా వెళ్ళి చూస్తారంట. ఈ మూవీ మార్చి టెన్త్ రిలీజ్ అవబోతుంది. సో మరి కొంతమంది ఆర్టిస్టులు మరోసారి కలుద్దాం. This is anchor Maha, bye bye.